This program is sponsored by Thrill City Hyderabad.
Junior N T R latest movie Devara చూసేంత వరకు బతికించండి అంటూ పంతొమ్మిదేళ్ల యువకుడు వైద్యులను వేడుకుంటున్నాడు. బ్లడ్ క్యాన్సర్ రోజు రోజుకి ఆయువును కబలిస్తుంటే ఎన్టీఆర్ వీరాభిమాని అయిన సదరు యువకుడు మాత్రం చనిపోయేలోపు దేవర సినిమా చూడాలని, అదే తన చివరి కోరిక అని తల్లిదండ్రులను కోరాడు. కుమారుడి వేదన చూడలేక నా బిడ్డను బతికించండి అయ్యా అంటూ ఆ యువకుడి తల్లి కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్కు టీటీడీలో కాంట్రాక్టు డ్రైవర్గా పనిచేస్తున్న శ్రీనివాసులు సరస్వతి దంపతుల పెద్ద కుమారుడు కౌశిక్. కౌశిక్కు బ్లడ్ క్యాన్సర్ ఉన్నట్లు తేలడంతో రెండు వేల ఇరవై రెండు నుంచి చికిత్స తీసుకుంటున్నాడు. ప్రస్తుతం ఆ యువకుడు బెంగళూరులోని కిద్వాయ్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నాడు. తాను ఎప్పుడు చనిపోతానో తెలియదని, తారక్ దేవర సినిమా విడుదలయ్యే వరకు అంటే సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ వరకు అతన్ని బతికించాలని డాక్టర్లను వేడుకుంటున్నాడు. కౌశిక్ తల్లి మాట్లాడుతూ, నా బిడ్డ జూనియర్ ఎన్టీఆర్ కు వీరాభిమాని, దేవర సినిమా చూసి చచ్చిపోతానని అంటున్నాడు. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ దాకా బతికించండని డాక్టర్లను వేడుకుంటున్నాడని తల్లి కన్నీరు పెట్టుకుంది. తన కుమారుడి బోన్ మ్యారో ట్రీట్మెంట్కు అరవై లక్షలు ఖర్చవుతుందని దాతల సహాయం చేయాలని వేడుకుంది. తన బిడ్డ చివరి కోరిక తీర్చాలని చంద్రబాబు, పవన్, జూనియర్ ఎన్టీఆర్ స్పందించాలని అతని తల్లిదండ్రులు ప్రాధేయపడుతున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోను ఎన్టీఆర్ వీరాభిమానులు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఎన్టీఆర్ను ట్యాగ్ చేస్తున్నారు. దీంతో ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది.